ఉమ్మ గారిని మీ అందరి సమక్షంలో సవినయంగా సగౌరవంగా రేపు నామినేషన్ కార్యక్రమానికి నాతో పాటు కావాల్సిందిగా ఆహ్వానిస్తూ నమస్తే అందరికీ విజయవాడ పార్లమెంట్ అభ్యర్థిగా కేసు చిన్ని సోనాథ్ గారు కూడా నామినేషన్ వేస్తారు ఆ కార్యక్రమంలో కూడా అందరూ కూడా పాల్గొన్నారు రేపు కూడా నందిగవలో పెద్ద స్వామి గారు కూడా నామినేషన్ వేస్తున్నారు అట్లాగే మైలూరులో బంతకృష్ణప్రసాద్ గారు నామినేషన్ వేస్తున్నారు కొన్ని నామినేషన్ కార్యక్రమాల్లో ఇద్దరు కూడా పాల్గొంటాం అట్లాగే అందరూ కూడా కలిసి రేపు ఎన్నికల్లో మన ఎన్డీఏ కుటుంబ అభ్యర్థుల్ని చిన్న శివర్ గారిని అట్లాగే వసంత కృష్ణ ప్రసాద్ గారిని సైకిల్ గుర్తు మీద గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి ఎన్డిఏ కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో రావాలి తప్పకుండా మా అందరం కూడా కలిసి గతంలో రాజకీయ పోరాటాలు చేశాం జైలుకి వెళ్ళాం కేసులు ఉన్నాయి ఇబ్బందులు ఉన్నాయి కష్టాలు ఉన్నాయి కానీ ఒక రాక్షసుడు ఈ రాష్ట్రాన్ని నాశనం చేస్తా ఉన్నాడు ఒక జగన్మోహన్ రెడ్డి పరిపాలన రాష్ట్రాన్ని నాశనం చేసింది అన్ని రంగాల్లో కానీ ఈరోజు బస్మకృష్ణ ప్రసాద్ ఆ పార్టీ నుంచి వచ్చి మన పార్టీలో మన అభ్యర్థిగా మన ముందుకు వస్తున్నాడు నాయకులు చేస్తున్న నిర్ణయాన్ని మనందరం సుఖంగా భావించి అందరం కూడా కలిసిమెలిసి గ్రామాల్లో గ్రామ పార్టీలు చాలా పటిష్టంగా ఉన్నాయి అట్లాగే మండల ఉన్నాయి అట్లాగే యూనిట్ క్లస్టర్ భవిష్యత్ గ్యారెంటీ దగ్గర దగ్గర అరవై మూడు పర్సెంట్ ఇచ్చి మనతో భాగస్వాములు అయ్యారు కాబట్టి గ్రామంలోకి వచ్చినప్పుడు తప్పకుండా ఎవరైతే ఆ బూత్ కమిటీ ఉన్నారో ఎవరైతే ఆ యూనిట్ సభ్యులు ఉన్నారో ఎవరైతే ఆ క్లస్టర్ సభ్యులు ఉన్నారో గ్రామ పార్టీ నాయకత్వాన్ని బలపరుస్తూ మండల నాయకత్వం కూడా సమన్వయం చేసుకుంటూ అందరం కూడా కలిసిమెలిసి ముందుకెళ్దాం అందరూ కూడా ఏదైతే గతంలో పౌండు సుధాకర్ గారు ఇక్కడ ఇన్చార్జ్గా ఆయన పనిచేశారు ఎన్నికల్లో పోటీ చేశారు ఎడిపోయి మళ్ళీ మన పార్టీలో చేరారు ఆయన మన పార్టీ ఇన్చార్జ్ ఇచ్చాం ఇచ్చిన తర్వాత ఆయన మరి పనిచేసిన తర్వాత నేను రావడం జరిగింది పదిహేను సంవత్సరాలు చెప్తా పంతొమ్మిది ఇరవై రోజుల ముందు నేను రావడం జరిగింది అప్పుడు ఎవరైతే గ్రామ పార్టీలు ఉన్నాయో ఎవరైతే మండల పార్టీలు ఉన్నాయో ఎవరైతే ఆ రోజు సమాన కమిటీ సభ్యులు ఉన్నారో ఒక్క నాయకుడిని కానీ ఒక్క కార్యకర్తని కానీ పక్కా తప్పించకుండా బయట పార్టీలకు ఫోన్ అవ్వకుండా వాళ్ళకి ఇచ్చిన పదవుల్ని గౌరవిస్తూ ఏదో కుటుంబం తర్వాత ప్రతి ఒక్కరిలో ఇద్దరిలో ఒకటి మంచి ఉంటుంది చెడు ఉంటుంది వాడు తప్పు ఉంటుంది ఉంటుంది అయినప్పటికీ కూడా అన్ని సమన్వయం చేసుకొని ఈ పదిహేను సంవత్సరాలు కూడా ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడు పాడు సుధాకర్ రావు ఎవరినైతే నియమించారో వాళ్ళందరినీ కూడా తెలుగుదేశం పార్టీ ముందుకు తీసుకెళ్ళిన ఇక్కడ కృష్ణప్రసాద్ కావచ్చు ఒక బాధ్యత గల పదలో నేను ఉండటం కావచ్చు పార్టీ జనరల్ సెక్రటరీ ఉంటాం మా ఇద్దరికి రాజకీయంగా పార్టీలు వేలి పోరాటాలు చేస్తున్నాం దెబ్బడుకున్నాం ఎందుకంటే తొంభై తొమ్మిది ఎన్నికల్లో ఇద్దరం కలిసిపోయిన ఇద్దరం కాంగ్రెస్ పార్టీకి నేను తెలుగుదేశం పార్టీ తొంభై నాలుగులో రావు గారు అక్కడ శాసనసభ్యుడిగా గెలవటం మంత్రి అయ్యారు తొంభై తొమ్మిదిలో కలిసి పోటీ చేశాం తను కాంగ్రెస్ పార్టీలో నేను తెలుగుదేశంలో తర్వాత రెండు వేల నాలుగులో బ్రావు గారు ఆ పార్టీ తరఫున నేను తెలుగుదేశం తరఫున పోటీ చేశాను తర్వాత మైలవరానికి నేను రావడం జరిగింది మైలవరం నుంచి మొన్న తొమ్మిదిలో పద్నాలుగులో తొమ్మిదిలో తొమ్మిదిలో పద్నాలుగులో మనకి వెళ్ళడం జరిగింది పంతొమ్మిది వందల మంది ఎన్నికల్లో ప్రసాద్ వైసీపీ నుంచి పోటీ చేయటం నేను తెలుగుదేశం నుంచి పోటీ చేయడం జరిగింది తన తమిళ శాసనసభ ఈ ఐదేళ్లు ప్రధాన పక్షులుగా మనం పోరాటం చేసుకున్నాం తన పార్టీ తరఫున తాను మన పార్టీ తరఫున మనం ఎన్నో ఇబ్బందులు కేసులు కష్టాలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా మళ్ళీ ఇవాళ ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి కాబట్టి అందరం కూడా కలిసి ముందుకు వెళ్లాలని మన పార్టీలో చేరటం చంద్రబాబు నాయుడు గారు తెలుసుకోవటం మరి ఈ రోజు మన మన మనందరం కూడా కలిసి అక్కడ సోనాథిని ప్రసాద్ దగ్గర గెలిపించుకొని రేపు నామినేషన్ కార్యక్రమానికి అందరూ రావాలని దయచేసి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తకే నాయకుడు చేస్తున్నాను ఎవరో కూడా భావం వద్దు ఎవరో ఎవరైతే మీ గౌరవాలు ఇప్పుడు దాకా కాపాడబడినాయో ఎందుకంటే పార్టీ కార్యకర్తలు కష్టం రాబాబు గారు ఎందుకంటే దగ్గర వీళ్ళందరూ కూడా ఎనభై రెండు నుంచి ఒక ఎమ్మెల్యే అభ్యర్థి మధ్యలో గ్యాప్ వచ్చినప్పటికి కూడా మళ్ళీ రాష్ట్ర కార్యదర్శిగా గౌరవించింది తెలుగుదేశం పార్టీ ఇప్పుడు రాబాబు గారు ఎన్టీ రామారావు గారి ఆశీస్సులతో ఎమ్మెల్యే అభ్యర్థిగా గుర్తించబడ్డాడు అయినా కూడా ఒక రాష్ట్ర కార్యదర్శిగా పార్టీ కోసం కార్యకర్తగా పనిచేస్తా ఉన్నారు ఇటువంటి నాయకులు గారు కావచ్చు నాయకులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అన్ని వర్గాల్లో కూడా ఈ తల్లిదెబ్బలు లేదు కారు ముందు కూర్చొని నా ప్రాణం పోయినా నా తల పగిలినా పర్వాలేదు మనందరం కూడా పొంది తనాలని పోరాటం చేసిన లాయలు కానీ కానీ మహాలక్ష్మి గాని శ్రీలక్ష్మి గాని గారు కావచ్చు ఇటు చాలా మంది పేర్లు అని ఇంకోమంది కార్యకర్తల నాయకులు ఉన్నారు దయచేసి అందరూ కూడా ఒకటే చెప్తున్నాం ప్రసాద్ కావచ్చు నేను కావచ్చు ఇద్దరం ఇక్కడే అందుబాటులో ఉంటాము కూడా భావంతో ఎవరో ఇవ్వడం మధ్యలో నుంచి మీ మీద కత్నాలు చేసి బయట పార్టీ వ్యక్తులు వచ్చి మీ జోలికి వచ్చి మీ మీద కత్నం చేయడానికి ఇప్పుడు కూడా మీ ఇద్దరు కూడా సహించాం ఏదైతే గ్రామ పార్టీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు నలభై రెండేళ్ల పార్టీ కార్యకర్తలు నాయకులు ఈ పార్టీని కాపాడుకుంటూ వస్తున్నారు ఎవరైతే వాళ్ళు మీరు బాధ్యతలు తీసుకున్నారో మీరందరూ కూడా గ్రామాల్లో పార్టీ కార్యకర్తని కాపాడండి నాయకుడు గౌరవాన్ని కాపాడండి వాళ్ళు ఎంతో కష్టపడి ఈ జెండాను కాపాడి పార్టీని కాపాడి మన కోసం దెబ్బలు తిని జైలుకి వెళ్లి కష్టాలు పడి ఎన్నో ఉన్నారు ఇవాళ అవకాశం పార్టీ మీకు ఇచ్చింది అది నెల క్రితం పార్టీ సుధాకర్ బాగా కష్టపడ్డాడు పౌడర్ జయరామ్ గారు చాలా ఉన్నతమైన అమెరికాలో ఉండి పార్టీ కోసం ఎంతో కష్టపడుతున్నాడు అయినప్పటికీ కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పదిహేళ్ల క్రితం నాకు ఒక అవకాశాన్ని ఇచ్చారు మెగదైనా మరి నేను కూడా మెగదైన ఐదు సార్లు పార్టీ తరఫున బీఫాం తీసుకున్నాను దురదృష్టం ఒకసారి నా వల్ల పార్టీకి ఒక సీటు పోయింది అది నన్ను ఎప్పుడు కూడా బాధపడతా ఉంటుంది నా వల్ల తెలుగుదేశం పార్టీ ఒక ఎన్నికల్లో ఒక సీటు పోయిందని నేను ఇప్పటికీ బాధపడతా ఉంటాను అదేవిధంగా ఈ రోజు కృష్ణప్రసాద్ ఈ అవకాశం వచ్చింది ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తను ఎవరైతే మీరు కష్టపడి మమ్మల్ని పదిహేను ఏళ్ళు నన్ను కాపాడారో రేపు ఐదు సంవత్సరాలు ఇతను ఇక్కడ శాసనసభ్యుడిగా పనిచేస్తాడో అందరం కూడా కలిసి మీ గౌరవాలు గాని మీ పట్ట కష్టాన్ని గానీ మీ ఇబ్బందులు కాని అధిగమిస్తాం ఎందుకంటే ఏమైనా తన సోకాలు వేసుకుని తయారయ్యి మేము పెత్తనం చేస్తామని కృష్ణప్రసాద్ దగ్గర కృష్ణప్రసాద్ మాటలు నా దగ్గర నా మాట చెప్పే వింటానికి ఎవరు కూడా సిద్ధంగా లేవు బట్ ఆ దళాలు కూడా ఆ రాజకీయ దళాలు ఏంటంటే బతుకుదే కోసం పెద్ద ఐదేళ్లకి విష్ణుప్రసాద్ సుధాకర్ మీదో ఇట్లా చెప్పి బతుకుతూ ఉంటారు వాళ్ళ గురించి మీరు పట్టించుకోమండి దయచేసి గ్రామాల్లో దగ్గర ఇక్కడ రామకృష్ణ నాడు గురుపల్లి రామకృష్ణ రామకృష్ణ అక్కయ్య అదయ్యాండి సార్ కూడా నరసింహ గారు నరసింహ గారు అబ్బాయి వెంకట్రావు సంవత్సరాలు అందరూ ఏంటంటే నిబద్ధంతో షావ ఉన్నాడు ప్రసాద్ ఉన్నాడు వీళ్ళంతా ఎంగారు ఉన్నాడు సో వీళ్ళంతా ఏంటంటే వాళ్ళ గురించి నరసింహ తెలుసు వాళ్ళ విగ్రహాన్ని కూడా కుటుంబంలో నరసింహ గారు ఎగ్రాన్ని కూడా మనం పెట్టాలి ఇంగరామే నరసింహ గారు విగ్రహాన్ని కలిపి చాలా మంచి పని ఉన్నాయి తప్పకుండా ఇద్దరం కూడా కలిసి అనుగ్రహంలాగా ఎన్నో పట్ట కార్యకర్తల మనోభావాలు కానీ కష్టాలు గాని మీ పట్ట తిట్టు గాని మీ మీద పట్ట కష్టాలు గాని దయచేసి ప్రసాద్ కూడా మన మీద కేసులు పెట్టినాడు కానీ పెద్దలా చేసిన కుంబస్తాలు కానీ వాడందరినీ కూడా పక్కన పెట్టేస్తాడు మీకు గౌరవిస్తాడు వాడు మా పార్టీ శ్రీను అధ్యక్షుడిగా కొండబల్ లో ఆడదెబ్బలు తిన్నాడు దెబ్బతిన్నాడు తిట్టు తిన్నాడు ప్రసాద్ందించాడు ఆమె దెబ్బలాడతాడు అయినా సరే పార్టీ జెండా పంచుకుని గవర్న శ్రీనివాసరావు అంటే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు కూడా బాధ్యత తీసుకుంటారు మేము కూడా బాధ్యత తీసుకుంటాం అంటే ఇక కేసుల గురించి ఈ లబ్బులు ఇవన్నీ కూడా నేను కూడా మన కేసులు తీస్తే అరవై ఏడు కేసులు వచ్చినాయి అంటే వస్తాయి అటు కేసులు ఇవన్నీ కూడా తప్పకుండా ఆ కేసుల విషయంలో కానీ మీ భద్రత విషయంలో కానీ మీ భవిష్యత్తు విషయంలో కానీ ఇద్దరం కూడా బాధ్యత తీసుకుంటాం అట్లాగే పవర్ సుధాకర్ కూడా ఇట్లాగే కలుపుతాం పవర్ సుధాకర్ ఎందుకంటే తను కూడా త్యాగం చేశాడు ఇక్కడ ఐదు సంవత్సరాల ఇన్ఛార్జిగా పనిచేశాడు గౌరవంగా నా కోసం తప్పుకున్నాడు ఈ రోజుకి మిద్దరి మధ్య ఒక్క మాట పొరపరచలేదు వారి దగ్గర సుధాకర్ దగ్గర నా దగ్గర ఒక్క మాట పొరపరచలేదు అతను పెట్టిన కార్యకర్తలు కానీ అతను పెట్టిన నాయకుడిని కానీ ఇంతవరకు నేను పక్కకు కూడా కదిలిచ్చా ఎందుకంటే అతను త్యాగం చేశాడు ఇక్కడ అతను త్యాలంజ్ చేయబట్టే నేను ఇక్కడ పది సంవత్సరాలు ఎమ్మెల్యే అయ్యాను ఐదేళ్లు మంత్రి అయ్యాను మళ్ళీ ఐదేళ్ళు ఇన్ఛార్జ్ అయ్యాను కాబట్టి ఇక్కడ ఆ నాయకుడు అక్కడ గౌరవం ఇవ్వబట్టే కలిసి వచ్చారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు సుధాకర్ గారు ఈ పదిహేను ఏళ్ళు నేను పని చేయగలిగాను అట్లాగే ప్రసాద్ కూడా ఇవాళ బాధ్యత చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇచ్చారంటే ఇవాళ ప్రతి ఒక్క సీటు మనం గెలవాలి ప్రతి కూడా మనం ఉద్దేశంతో ఒక అవకాశం ప్రసాద్ పెద్ద మనసుతో ఇవన్నీ మీరు ఇతను ఇతనున్నాడు మన అఫ్సాద్ బయటి పార్టీ వాడు వచ్చి పెద్దలం చేసే వాటికి ఆ మనసు గాయపడింది రంజాన్ సమయంలో నేను చెప్పాను బ్రదర్ ఇటువంటి తెలిసి తెలియకు జరుగుతూ ఉంటాయి మీరందరూ కూడా ఆ రోజు పోటీ చేయడానికి అభ్యర్థి లేకపోతే పామాలి వాళ్ళ భారీ చాలా పెద్ద మనసుతో ఒకటి కూడా మాట్లాడుకొని కూర్చొని డిస్కస్ చేసుకొని ఆ గ్యాప్స్ అన్ని కూడా లేకుండా నగిన సార్ అక్కడ కూడా వీళ్ళు కూడా ఎన్నో దోషంలో ఎన్ని దోషంలో అన్ని జరిగినాయి ఎంతో ఎంకస్ఆర్ తగినాయి ఇట్లా చాలా గ్రామాలు కూడా అన్ని కూడా చాలా ఉన్నాయి మనం కూర్చొని ఎప్పుడు ప్రతి ఒక్కసారి తగ్గం ఇక్కడ విలువైన సమయం అనే నామినేషన్ ఉంది కాబట్టి తప్పకుండా మరి ఇక్కడికి వచ్చి సౌహృదం ముందుకెళ్తాం మళ్ళీ ఎంపీ అభ్యర్థిగా చిన్ని గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా కృష్ణప్రసాద్ మంచిగా కలుసుకొని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేస్తున్నాం అని చెప్పి తెలియజేస్తూ